మొత్తం భారత మాత కోసం వాళ్ళు సిద్ధంగా వీరులు అంటే నిజంగా చెప్తున్నారు కదా, అటువంటి వీరులు అన్నటువంటి దేశం మన భారతదేశం కనుక మన భారతదేశం యొక్క ఇతిహాసాలు, మన భారతదేశం యొక్క గొప్పతనం, మన భారతదేశంలో ఉన్నటువంటి ఎందరో త్యాగమూర్తులు అన్నటువంటి దేశం మన భారతదేశం కనుక డిసెంబర్ మూడు తారీఖు నుంచి పదహారు తారీఖు వరకు అంటే సుమారు పదమూడు రోజులు యుద్ధం చేస్తే పాకిస్తాన్ నిజంగా చెప్తున్నారు కదా, ఎనిమిది వేల మందిని మన సైనికులు, ఇక్కడ ఉన్నటువంటి సైనికులు మనోళ్ళు ఎనిమిది వేల మందిని పిట్టలు కాల్చినటువంటి కాల్చినటువంటి చరిత్ర కూడా మన భారతదేశంకు ఉంది.
సంగారెడ్డిలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల సంగారెడ్డిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడు నుండి డిసెంబర్ పదహారు వరకు పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మన దేశం తరపున యుద్ధంలో పోరాడిన మాజీ సైనికులైన డి రాములు, మాణిక్ గౌడ్, ప్రభాకర్, లక్ష్మీనారాయణ, దశరథ్, సురేష్, శ్రీకృష్ణ వారిని విజయ్ దివాస్ సందర్భంగా పాఠశాలలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా డాక్టర్ కూన వేణుగోపాల్ విచ్చేసి మాజీ సైనికుల సేవలను విజయ్ దివాస్ సందర్భంగా కొనియాడారు.
ఇరవై ఐదు వేల మంది సైనికులను కూడా క్షతగాత్రులు అంటే కాలిర కొట్టిండ్రు, చెయ్యిర కొట్టిండ్రు, నెత్తిర కొట్టిండ్రు, ఇరవై ఐదు వేల మందిని కూడా ఇచ్చేసిండ్రు.
కార్యక్రమంలో అక్కల శివరాములు, సమితి అధ్యక్షుడు ప్రధానాచార్యులు నరసింహగౌడ్, ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తొంభై మూడు వేల మందిని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బందీలు కూడా పట్టుకున్నటువంటి చరిత్ర యావత్ ప్రపంచంలో జరిగినటువంటి యుద్ధంలో కూడా చాలా తక్కువ సమయంలోనే పదమూడు రోజుల్లోనే పాకిస్తాన్లు చేతులు లేపినటువంటి చరిత్ర అంటే మన భారత సైన్యం ఎంత పటిష్టంగా ఉన్నది, భారతదేశంలో ప్రజలు ఎంత పటిష్టంగా ఉన్నారు, భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఎంత పటిష్టంగా ఉందనేటువంటి దాని మీద మీ చిన్నారులకు తెలియపరచాలనేటువంటి అద్భుతమైన కార్యక్రమం ఇదనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. యుద్ధం అనగానే వాళ్ళు పాకిస్తాన్ లో చేయలేపకంటే ముందు ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు చదరపు మైళ్ళ దూరాన్ని మన భారత సైన్యం మొత్తము కరాచీ వరకు పోయినటువంటి చరిత్ర కూడా మొత్తం ఇంచుమించు వాళ్ళ సగ భూగా భూభాగాన్ని కూడా ఆక్రమించుకున్నటువంటి చరిత్ర కూడా మన భారతదేశం ఉన్నటువంటి సైనికులకు ఆ రకమైన చరిత్ర ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరచాలనేటువంటి మంచి సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటాం. మనందరూ కూడా ఒక్క తల్లి ఉంటారు. మనందరికి ఎంత ఎంతమంది ఉంటారు మన తల్లులు? ఒక్కలే ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మా దశరథన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా కృష్ణన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా సురేష్ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మా లక్ష్మణారాయణకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మాణికన్నకు, ఇక్కడ ఉన్నటువంటి రామన్నకు వాళ్ళకి ఇద్దరు తల్లులు. ఒకళ్ళేమో జన్మనిచ్చిన తల్లి, ఒకళ్ళు భారత మాత అనేటువంటి దాని మీద ముంగడుకునేటువంటి వీరులు వీరులనుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియపరుస్తున్న విషయాన్ని కూడా మనం ఒకసారి సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి పోయేటప్పుడు చెప్పేస్తాడు, నేను వస్తే సంతోషం, నేను రాకున్నా సరే నా శవపేటికి వచ్చినా కానీ నా కళ్ళకి కన్నీళ్ళు రావద్దు, నా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా బాధపడొద్దు అనేటువంటి దాని మీద వీర గర్వంతో చాలా ధైర్యంగా చెప్పేటువంటి వీరులు ఎవరంటే మన సైనికులు కనుక వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళని పూజిస్తాం, వాళ్ళకు సముచితమైనటువంటి స్థానం మన సమాజం ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి దాని మీద అది దానికి పూర్తి ఏంటంటే సరస్వతి శిశు మందిర్ స్కూల్ దేశభక్తికి, ధర్మానికి, దైవానికి నిర్వచనమైనటువంటి సరస్వతి శిశు మందిర్ స్కూల్లో నిజంగా చెప్తున్నా కదా, ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మీ లోపల అచంచలమైనటువంటి జ్ఞానం ఉన్నది, మీ లోపల దేశాన్ని మార్చేటువంటి శక్తి ఉన్నది, అవసరం అనుకుంటే కూడా ప్రపంచాన్ని మార్చేటువంటి శక్తి కూడా మా సరస్వతి శిశు మందిర్ స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు. ఎందుకంటే మీరు తెలుగులో కూడా తప్పు లేకుండా రాస్తున్నంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా తప్పు చేయరు.
తెలుగును తప్పు లేకుండా రాసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జీవితంలో తప్పు చేయరు. చాలా మంది చూడండి, ప్రైవేట్ అంటే చాలా స్కూళ్ళలో చదువుతున్నారు, వాళ్ళు చాలా రకాలైనటువంటి అక్షర దోషాలు ఉంటాయి. మీరు అక్షర దోషాలు లేవంటే మీ లోపల కూడా దోషాలు లేవంటే, నిజంగా దోషం లేనటువంటి విద్యార్థులు ఎవరంటే మా సరస్వతి శిశు మందిర్ స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒక శ్లోకాలకు సంబంధించినటువంటి దాని మీద, మన ధర్మానికి సంబంధించినటువంటి దాని మీద చాలా మంది మన భారతదేశంలో ధర్మం గురించి మాట్లాడదామన్నా, దేశభక్తి గురించి మాట్లాడదామన్నా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ సరస్వతి శిశు మందిర్ స్కూల్లో నిజంగా చెప్తున్నా కదా, ధర్మం గురించి మాట్లాడొచ్చు, దైవం గురించి మాట్లాడొచ్చు, దేశభక్తి గురించి మాట్లాడొచ్చు. ఓపెన్ గా భారత మాత కూడా మనం కూడా చూసి, మన మాటను చూసి మురిసిపోయేటువంటి వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు అంటే మా సరస్వతి శిశు మందిర్ స్కూల్ కు ఆ యొక్క గౌరవం ఉన్నది, ఆ యొక్క ఖ్యాతి ఉన్నది.